శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు అజల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు ఒక యుద్ధం పుట్టింది శ్రీమాంధ్రుల కోసం ఈ రాక్షస పాలననే చేస్తము రాగంతం మీ కత్తులు లేవా సాక్షల విలలాడుతూ పోయింది రో ప్రాణం నేలను తడిసిన నెత్తుర తిలకం దిద్దా ఎవడస్త రండి రిగ మేము మస్సలు తగ్గం మీరౌడిజానికి మో పౌరుషానికి ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ క్యాలెస్ వైపే వాడ న్యాయాలను చూడలేకనే కొండ దిగర కనుక దుర్గమ్మ ఉగ్ర రూపమే కుల కచ్చి కొడుకులా మధమే విడిచేలా అమ్మోరే పలికేక బిడ్డ వీర బలితలా కథ పొలము యాడున్నదయ్యను గట్టిన వరము గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము పేద ప్రాణం తీస్తున్నది నీ మధ్య పోనము నీ తొండ పాలన ఎహ పొంద పెట్టగా ప్రతి పలాసా నియోజవర్గంలో గౌతి కుటుంబం మీద పెట్టుకున్న నమ్మకం మరియు ఐదు సంవత్సరాలు ఏ ఒక్క కార్యకర్త నాయకుడు కూడా పార్టీ మారకుండా తెలుగుదేశం మళ్ళీ వస్తుంది మా శిరీషమ్మ ఆడపిల్ల మీదే మాకు నమ్మకం ఉందని తను వెన్నీ నడిపించిన నా టీడీపీ పలాస కుటుంబ సభ్యులు నా కుటుంబం ముఖ్యంగా ఈ విజయంలో సగభాగం జనసేనికులు కూడా ఉంది ఒక మాట మీద యువతరం అంతా కదిలి ఈరోజు ఇటు పలాసలోని రాష్ట్రంలోని ఎన్డీఏ ఇంత అత్యద్భుతమైన విజయం కల్పించారు థ్యాంక్స్ టు పలాస జీడిపి ఫ్యామిలీ